వంట గ్యాస్కు పోర్టబిలిటీ. వంట గ్యాస్ సిలిండర్ ఎల్పిజి సరఫరా చేస్తున్న కంపెనీ, ఏజెన్సీ సేవలపై మీరు అసంతృప్తిగా ఉన్నారా? అయితే వీటిని మార్చుకునే వీలు కలుగుతుంది. ఒక కంపెనీ సిమ్ కార్డు తీసుకున్నాక ఆ మొబైల్ నెట్వర్క్ సరిగ్గా అందుబాటులో లేకపోతే నెంబర్ కొనసాగిస్తూనే నెట్వర్క్ కంపెనీని మార్చుకునే సౌలభ్యం మొబైల్ నెంబర్ పోర్టబిలిటీ ఇప్పటికే వినియోగదారులకు అందుబాటులో ఉంది. ఇదే తరహాలో వంట గ్యాస్ కంపెనీకి కూడా మార్చుకునే వీలును వినియోగదారులకు కల్పిస్తున్నట్టు కేంద్ర ప్రభుత్వం యోచిస్తోంది. ప్రస్తుతం కొన్ని ప్రాంతాల్లో స్థానిక గ్యాస్ డీలర్ల వల్ల అసౌకర్యాన్ని ఎదుర్కొంటున్నారు. పరిమిత ప్రత్యామ్నాయం మాత్రమే వినియోగదారులకు ఉంటున్నట్టు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే ఇంధన నియంత్రణ సంస్థ P N G R B, Petroleum and Natural Gas Regulatory Board ప్రజల, పంపిణీదారులు, సామాజిక సంస్థల నుంచి సూచనలు, సలహాలు ఆహ్వానిస్తోంది. గ్యాస్ సిలిండర్ ధర ఏ కంపెనీది అయినా ఒకటే కనుక తమకు అనువైన డీలర్ కంపెనీని ఎంచుకునే స్వేచ్ఛ వినియోగదారులకు కల్పించాలనే ఉద్దేశంతో డీలర్లను మార్చుకునేందుకు రెండు వేల పదమూడులోనే అనుమతులు వచ్చాయి. ఎల్పిజి పోర్టబిలిటీ ప్రక్రియను రెండు వేల పదమూడు అక్టోబర్లో ప్రయోగాత్మకంగా పదమూడు రాష్ట్రాల్లోనే ఇరవై నాలుగు జిల్లాల్లో చేపట్టారు. రెండు వేల పద్నాలుగు జనవరిలో దీన్ని దేశవ్యాప్తంగా నాలుగు వందల ఎనభై జిల్లాలకు విస్తరించారు. అయితే అప్పుడు ఒక కంపెనీ పరిధిలో డీలర్ని మాత్రమే మార్చుకునేందుకు అనుమతించారు. అంటే ఇండియన్ ఆయిల్ నుంచి ఇండియన్ గ్యాస్ సేవలు పొందుతున్న వారు మాత్రమే తమ డీలర్ని మార్చుకోగలరు. కానీ భారత్ పెట్రోలియం చెందిన భారత్ గ్యాస్, హిందుస్థాన్ పెట్రోలియం చెందిన హెచ్పి గ్యాస్కు మారే వీలు కల్పించలేదు. ఏ కంపెనీ గ్యాస్ సిలిండర్ అదే కంపెనీకి రీఫిల్లింగ్ కోసమే ఇవ్వాల్సి ఉండటం ఇందుకు నేపథ్యం. కంపెనీని మార్చుకునే సౌలభ్యం వినియోగదారులకు ఇవ్వాలన్నది తాజా ప్రతిపాదన.